దేవుడికి, కలియుగ దేవుడికి కానుకలు ఇస్తే ఆ కానుకలు దొంగతనం చేసినటువంటి వ్యక్తిని రవికుమార్ని ఎకిలిగా నవ్వుతూ చిన్న చోరీ అండి, తొమ్మిది ఈ తొమ్మిది ఈ డబ్బులు విదేశీ డబ్బులు తొమ్మిది తీసుకున్నాడు, అటు కాస్ట్ డెబ్బై రెండు వేలు, పద్నాలుగు కోట్లు ఇచ్చాడండి.
డాలర్.
ఏంటండి ఏం మాట్లాడతారు? హిందూ సంస్థలు ఏం చేస్తున్నాయి? ఊరికే ఎవడన్నా ఒక మాట మాట్లాడితే ఈ ఇది వేసుకొని వస్తారు కదా. అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉంగరం, ఆయన చేసుకున్నటువంటి ఉంగరం అది విలువ ఒక కోటి రూపాయలే కావచ్చు. ఎవడో పెద్ద ధనవంతుడు నేను వెయ్యి కోట్లు ఇస్తా ఆ ఉంగరం తీసుకొచ్చి ఇవ్వండి అని అంటే ఆ వెయ్యి ఒక వెయ్యి వెయ్యి కోట్లు వంద కోట్లు చేసేటువంటి ఉంగరానికి వెయ్యి కోట్లు ఇస్తున్నాడు కదా, తీసుకుంటే తప్పేందంటాడా ఇతను? ఏం మాట్లాడతాడు? ఎకిలి నవ్వు అంటే అసలు ఈడవుడు సెటిల్మెంట్ చేయటానికి? నేను వేసినటువంటి రూపాయి స్వామివారికి కానుకగా ఇచ్చినటువంటి నా రూపాయి స్వామివారికి చెందాలి, అది నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకి ఆశీర్వాద
నిన్న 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 కోర్టు ధర్మాసనం కూడా చాలా సీరియస్ అయ్యి అక్షింతలు వేసింది, ఎవరు మీరు రాజీ చేసుకోవడానికి అని.
ఆశీర్వదిస్తాడు స్వామి అని చెప్పేసి నేను భావించి నేను వేసినటువంటి కానుకని వీడు దొగ్గిపేస్తే సెటిల్మెంట్ చేసి అసలు ఎవడన్నా ఇస్తాడని చెప్పేసి ఒక పెద్ద క్రిమినల్ని, భక్తుల యొక్క మనోభావాల్ని ధ్వంసం చేసినటువంటి క్రిమినల్ని సెటిల్మెంట్ చేసుకొని నువ్వు పద్నాలుగు కోట్లు స్వామి వారికి ఇచ్చావని చెప్పేసి నూట యాభై కోట్ల రూపాయలు నువ్వు నువ్వు దారదత్తంగా రాపించుకున్నటువంటి వ్యక్తి నువ్వు అతన్ని సమర్థిస్తావా?
రైట్.
వాళ్ళ చెల్లిని వాళ్ళ చెల్లిని పట్టుకొని ఏం మాట్లాడతాడు తెలుసా? నేను ఒక ఇంట్రెస్టింగ్ చూపిస్తాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటది. మా చెల్లి ఫలానా వాళ్ళు ఇట్లా చేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడండి. వాళ్ళ చెల్లిని అవమానించింది, వాళ్ళ చెల్లిని చే వాళ్ళ చెల్లి చీరని అవమానించింది. ఆ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తే ఏదో ఇజ్జాటానికి వెళ్ళింది అని చెప్పి మాట్లాడి ఎంత అవమానించినటువంటి వాళ్ళ చెల్లిని అవమానించినటువంటి వ్యక్తి ఇతనై వాళ్ళ చెల్లిని ఈ రోజు తీసుకొస్తాడు.
అవును.
ఆ రోజు ఎన్నికల కోసం తీసుకొచ్చాడు. నేను మూడు విషయాలు చెబుతానండి, ప్లీజ్ నాకు ఒక్క అర నిమిషం ఇవ్వండి. అత్యంత దారుణమైనటువంటి హత్యకి, అత్యంత దారుణమైనటువంటి హత్యకి, కత్తిపోట్లకి, గొడ్లపోట్లకి గురైనటువంటి వివేకానంద రెడ్డిని చంపినటువంటి అవినాష్ రెడ్డిని పాపం పిల్లోడండి అన్నాడు. పరకామణిలో దేవుడు సొమ్ము తీసుకున్నటువంటి వాడిని చిన్న చోరీ అన్నాడు, చిన్న చోరీ అన్నాడు. అత్యంత రాజ్యాంగంలో అత్యంత విలువైంది, పరిపాలన కోసం ఒక మార్గాన్ని వేసింది ఎన్నికల సిస్టమ్. ఎన్నికల సిస్టంలో ఈవీఎంలు, ఈవీఎంలు దొంగలించినటువంటి వాడిని, ఈవీఎంలు పగలగొట్టేటువంటి వాడిని ఏమి వాడు ఓడిపోతున్నాడని చెప్పేసి ఈవీఎంలు పగలగొడితే తప్పేంటి అని చెప్పేసి మాట్లాడాడు.
ఎస్.